ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర సంఘటన చోటు చేసుకుంది. ప్రేమ ఉన్మాదులు రెచ్చిపోతున్నారు. ప్రేమ అంగీకరిస్తే ఓకే, లేదంటే ఎంతటి అఘాయిత్యానికైనా పాల్పడుతున్నారు ఈ ప్రేమ ఉన్మాదులు. అలాంటి సంఘటనే నంద్యాల జిల్లా నందికొట్కూరులో అయితే చోటు చేసుకుంది. నంద్యాల జిల్లా నందికొట్కూరులో తన ప్రేమను అంగీకరించలేదని INTER చదువుతున్న విద్యార్థిని లహరిపై పెట్రోల్ పోసి మరీ నిప్పంటించాడు ప్రేమ ఉన్మాది రాఘవేంద్ర. తాను ఎక్కడ అడుస్తుందన్న భయంతో నోట్లో గుడ్డలు కుక్కి మరీ ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. అయితే ఆ వంటలు తనకు కూడా వ్యాపించడంతో తాను కూడా గాయాల పాలయ్యాడు. ఒకసారి ఈ తల్లి ఆవేదన చూడండి.
పిల్ల కాడుంటే పిల్ల బతికిపోగలవా? ఇంత ఘోరం చేసిన కదా తండ్రి. పిల్ల కాడన్నా ఉండకపోతుంది కదా. నా పిల్లని ఇంత అన్యాయం చేసిన కదనే.
ఈ తల్లి బాధను ఎవరు తీర్చగలరు? ఇలాంటి పరిస్థితుల్లో కూతుర్ని చూసి ఏ తల్లి భరించగలదు? ప్రేమ అంగీకరించకపోవడం బాలిక చేసిన తప్ప? 9th class నుంచి వేధిస్తున్న రాఘవేంద్ర. అసలేం జరిగింది? రాఘవేంద్ర స్వస్థలం నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల. లహరి స్వస్థలం కర్నూలు జిల్లా రామల్లకోట. లహరి నందికొట్కూరులోని తన బంధువుల ఇంట్లో ఉంటూ ఇంటర్మీడియట్ చదువు కొనసాగిస్తుంది. రాఘవేంద్ర 9th class నుంచి ఆ అమ్మాయిని వేధిస్తున్నాడని, అందువల్లనే తన తల్లి రామల్లకోట నుంచి నందికొట్కూరులోని తమ బంధువుల ఇంట్లో ఉంచి చదివిస్తున్నట్లు తెలుస్తుంది. అక్కడికి కూడా వచ్చి అది తెలుసుకున్న రాఘవేంద్ర అక్కడికి కూడా వచ్చి వేధించసాగాడు. ఒకసారి లహరి వాళ్ళ అమ్మమ్మ చెప్పిన విషయాన్ని వినండి.
3 గంటలకు లేచి చదువుకోవాలని ఈ రూమ్లోకి వచ్చింది. చదువుకుంటున్నది. ఆ అబ్బాయి ఎప్పుడు వచ్చినాడో మాకైతే తెలియదు. వాడు సంపనీకి పెట్రోల్ తీసుకొని వచ్చినాడు. ఆ అమ్మాయి లేచింది, వాకిలి తీసింది. తీయకుంటే వాళ్ళు లోపల పోరు. తీసింది. ఏం మాట్లాడుకున్నారో తెలియదు. అంటించినాడు, పెట్రోల్ పోసి అంటించినాడు. అంటించేటప్పుడు ఆయన కూడా కాలింది. రాక వాకిలి గోడ దొబ్బినాడు.
ఈరోజు ఉదయం చదువుకుంటానని 3 గంటలకు లేచిన లహరి పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళింది. లహరి వాళ్ళ అమ్మమ్మ చెప్పిన ప్రకారం అబ్బాయి వస్తున్న విషయం అమ్మాయికి తెలిసి ఉంటుందని, రూమ్లో జరిగిన సంభాషణ అనంతరం అప్పటికే రాఘవేంద్ర తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్లోంచి పెట్రోల్ తనపై పోసి నిప్పంటించాడని, లహరి అరవకుండా నోటిలో గుడ్డలు కుక్కాడని, ఆ సమయంలో మంటలు ఎక్కువ వ్యాపించడంలో డోర్ తీయనికి రాక మంటలు రాఘవేంద్ర కూడా వ్యాపించాయని, తట్టుకోలేక పక్కనున్న గోడని దొబ్బి బయటికి వచ్చిన సమయంలో గట్టిగా కేకలు వేయడంతో తాము లేచి చూశామని.
ఆయన దిగ్గున లేచినాడు, ఏమో శబ్దం వచ్చాది. ఆయన లేచాక మంటుంది, గట్టిగా అరిచినాడు. నేను వచ్చిన వచ్చాక ఆ పాప పనుకొని కాలుతుంది. ఆ పిల్లగాడు దెబ్బ దెబ్బ వచ్చి నోట్లో బట్ట పెట్టినాడు సార్.
అవునులే. అంటే అల్లరి చేయలేనా పాప ఏమి కేకలు కానీ?
నోట్లో బట్ట పెట్టినాడు.
లేక అడుస్తుంది.
అరసకుండా నోట్లో.
పోలీసులకు సమాచారం ఇవ్వగా రాఘవేంద్రను అంబులెన్స్లో కర్నూలులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిద్దరికీ ముందుగానే పరిచయం ఉందా?